రఘు పురాతన కళలను ఎంతో ఇష్టపడేవాడు. ఒకరోజు అతను హైదరాబాద్ రద్దీ మార్కెట్లో తిరుగుతూ తనకు అర్థం కాని ఆకర్షణతో ఒక చీకటి వీధిలోకి వెళ్ళాడు. ఆ వీధి చివర ఒక పాడుబడిన గ్యాలరీ కనిపించింది. అది చాలా పాతదిగా, నిశ్శబ్దంగా, భయంకరంగా అనిపించింది. గ్యాలరీ చుట్టూ గాలి మరింత నిశ్శబ్దంగా, ట్రాఫిక్ సౌండ్ పూర్తిగా మాయం అయినట్లు అనిపించింది. గ్యాలరీ తలుపు తెరవగానే లోపల చీకటి, పాతపడిపోయిన వాసన మరియు అసహజమైన నిశ్శబ్దం అతనిని చుట్టుముట్టాయి. గ్యాలరీలో పాత వస్తువుల మధ్య ఒక చిత్రకళ ప్రత్యేకంగా కనిపించింది. దానిమీద ముసుగు కప్పబడింది. రఘు ఆ ముసుగును తీసిన వెంటనే అతని మనసు కదిలిపోయింది. ఆ చిత్రంలోని స్త్రీ అందంగా, కానీ భయంకరంగా కనిపించింది. ఆమె రూపం నాజూకుగా ఉన్నా చూపు చాలా గట్టిగా, కత్తిలా కనిపించింది. ఆమె కన్నులు గాఢంగా, సజీవంగా ఉండి రఘు ప్రతి కదలికను గమనిస్తున్నట్లు అనిపించాయి. అతను ఆ చిత్రాన్ని చూస్తూ మునిగిపోయి ఉండగా ఒక్కసారిగా అతని చెవిలో ఒక గుసగుస వినిపించింది. రఘు. ఆ శబ్దం నెమ్మదిగా వినిపించినా అది నిజమనే అనిపించింది. భయంతో అతని గుండె బలంగా కొట్టుకుంది. వెంటనే వెనక్కి చూశాడు, కాని అక్కడ ఎవరూ లేరు. ఈ చిత్రం ఇక్కడ ఎన్నో ఏళ్లుగా ఉంది, ఒక వృద్ధుడు చీకటిలో నుంచి నెమ్మదిగా బయటకు వచ్చి అన్నాడు. అతని ముఖం చీకట్లో పూర్తిగా కనిపించలేదు. దానిలో ఏదో ఉంది, రఘు చెప్పాడు, కాని తన భావాలను వివరించలేకపోయాడు. ఇది శపించబడింది, వృద్ధుడు నెమ్మదిగా అన్నాడు. దీన్ని ఎవరు ఇంటికి తీసుకెళ్లినా తిరిగి చెప్పడానికి జీవించి లేరు. రఘు ఆ మాటలను పట్టించుకోకుండా తన ఆసక్తికి లోనయ్యాడు. అతను ఆ చిత్రాన్ని కొనుగోలు చేసి తన ఇంటికి తీసుకెళ్లాడు. రఘు ఇంటికి వచ్చి ఆ చిత్రాన్ని తన నివాసగదిలో అమర్చాడు. ఆ చిత్రం గది మొత్తాన్ని ఆకర్షణీయంగా మార్చి ప్రాణమై కనిపించింది. మొదట్లో ప్రతిదీ సాధారణంగా అనిపించినా గదిలో గాలి కొంచెం భారంగా, చల్లగా ఉండేది. రఘు దాన్ని అలసటగా భావించి రోజువారీ జీవితానికి తిరిగి వెళ్లడానికి ప్రయత్నించాడు. కాని కొన్ని రోజుల తర్వాత అసహజమైన సంఘటనలు మొదలయ్యాయి.
చిత్రంలోని మహిళ కళ్ళు ప్రకాశిస్తూ జీవంతంగా కనిపించేవి. ఆమె కళ్ళు లోతైన రహస్యాలను దాచినట్లు అనిపించేవి. ఇది చిత్రకారుడి నైపుణ్యంగా భావించిన రఘు ప్రతిసారీ ఆ చిత్రాన్ని చూసినప్పుడు మెడ వెనుక చిరాకు కలిగే అనుభూతి పొందాడు. ఇది ఎవరో తనను గమనిస్తున్నట్లు అనిపించేది. ఒక రాత్రి సోఫాలో పుస్తకం చదువుతూ ఉన్న రఘు ఆ చిత్రాన్ని చూసి దిగ్భ్రాంతి చెందాడు. ఆ మహిళ ముఖం మారిపోయి ఉంది. చిరునవ్వు వ్యంగ్యంగా మారి మరింత భయంకరంగా కనిపించింది. ఇది కేవలం కాంతి మాయగా అనుకుంటూ ఆలోచనను వదిలేసి నిద్రకు వెళ్ళాడు. కాని నిద్ర రాకుండా ఆ చిత్ర ఆలోచనలే వెంటాడాయి. కొన్ని రోజుల్లో ఆ చిత్రంలో మార్పులు మరింత స్పష్టంగా కనిపించాయి. ఆమె కళ్ళు గాఢంగా, భయంకరంగా మారాయి. రాత్రిళ్ళు గదిలో మెల్లగా టప్ టప్ శబ్దాలు వినిపించాయి. రఘు చూస్తే ఆ శబ్దం ఆగిపోతుంది. ఒక రాత్రి రఘు ఒంటరిగా ఉన్నప్పుడు భయంకరమైన పాట విన్నాడు. అది ఆగిపోయినా గదిలో ఏదో ఉన్నట్లు అనిపించింది. తన వెనుక మహిళ కళ్ళు ప్రకాశిస్తూ ఉన్నాయని అతనికి అనుమానం కలిగింది. కాని ఆ చిత్రం దగ్గరగా వెళ్ళినప్పుడు నన్ను కాపాడు అనే మెల్లటి గుసగుస వినిపించింది. ఇంట్లో వాతావరణం తీవ్రంగా మారింది. సేవకులు భయంతో ఇల్లు విడిచిపోయారు. ఒక వృద్ధ మహిళ ఆ చిత్రాన్ని చూపుతూ, ఇది కేవలం చిత్రం కాదు, ఇది మనల్ని గమనిస్తోంది అని చెప్పి వెళ్ళిపోయింది. తర్వాత రోజుల్లో గదిలో వస్తువులు స్వయంగా కదలడం మొదలయ్యాయి. అద్దాలలో ఆమె ముఖం ప్రత్యక్షమై భయం కలిగించింది. ఒక రాత్రి గజ్జెల చప్పుళ్ళు వినిపించాయి. తెల్లటి చీరలో ఒక మహిళ గదిలో నడుస్తూ కనిపించింది. ఆమె రఘువుకు, నువ్వే నన్ను ఇక్కడకు తెచ్చావు. ఇప్పుడు నేను నీ దానిని అని చెప్పింది. ఒక రాత్రి పెద్ద శబ్దంతో మేల్కొన్న రఘు ఆ చిత్రపు ఫ్రేమ్ పగిలిపోయి గోడపై ఒక పురాతన చిహ్నం వెలిగిపోతున్నట్లు చూశాడు. ఆ చిహ్నాన్ని తాకగానే అతని చేతికి మండిపోయిన బాధ కలిగింది. ద్రోహం, శాపం, ప్రతీకారం అనే భయంకరమైన గుసగుసలు వినిపించాయి. చీకటిలో ఒక నీడ గోడపై కదిలి రఘువుపై దూసుకొస్తున్నట్లు కనిపించింది. రఘు భయంతో వెనక్కి వెళ్ళాడు. కాని ఆ నీడ ఒక్కసారిగా మాయమైపోయింది. చిత్రం వెనుక భాగంలో ఉన్న శకలాలలో ఒక లేఖ కనిపించింది. ఆమె చూస్తుంది. ఆమె వేచి చూస్తుంది. ఆమె తీసుకుంటుంది అని అందులో రాసి ఉంది. ఆ రాత్రి ఆమె రఘు కలల్లో ప్రత్యక్షమై, నువ్వే నన్ను ఇక్కడకు తెచ్చావు.
నేను ఇక వెళ్ళను అని చెప్పింది. రఘు భయంతో మరియు సందేహంతో ఉన్నాడు. ఆమెను విముక్తి చేయడమా లేక ఆ చిత్రాన్ని నాశనం చేయడమా అనే సందిగ్ధంలో పడ్డాడు. రఘు తనకు ఎదురైన సమస్యకు సమాధానం కోసం తన స్నేహితుడు అరవింద్ను కలిశాడు. అరవింద్ చరిత్రకారుడు, మంత్ర విద్యలపై పరిజ్ఞానం కలిగినవాడు. రఘు తన దగ్గర ఉన్న చిత్ర ఫోటోను చూపించగా అరవింద్ ఆశ్చర్యపోయాడు. ఇది సాధారణ చిత్రం కాదు. ఇది చిత్రలక్ష్మితో సంబంధం ఉంది అని అన్నాడు. చిత్రలక్ష్మి ఒక కళాకారిణి మాత్రమే కాకుండా మంత్ర విద్యలో నిపుణురాలు. ఆమె చిత్రాలు అందంగా ఉండడమే కాకుండా మంత్రశక్తులతో నిండి ఉండేవి. ఆమె చివరిగా ఈ చిత్రాన్ని తయారుచేసి తన ఆత్మను అందులో బంధించి శాపంగా మార్చింది. ఆ రాత్రి రఘు కలలో చిత్రలక్ష్మి ప్రత్యక్షమై, నన్ను విడిపించు, నేను మోసపోయాను అని వేడుకుంది. అయితే ఆ కలలోనే భైరవ కూడా ప్రత్యక్షమై, ఆమెను నమ్మకూడదు. ఆమె స్వాతంత్ర్యం కోరుకోవడం కాదు, వినాశనం కోరుకుంటుంది అని చెప్పాడు. రోజులు గడుస్తున్న కొద్దీ రఘు చిత్ర చరిత్ర గురించి మరింత తెలుసుకున్నాడు. ఒక పాత పత్రంలో భైరవ నాకు రక్షణ కల్పిస్తానని చెప్పి మోసం చేశాడు అని చిత్రలక్ష్మి రాసి ఉంది. అరవింద్ భైరవ ఆమె శక్తి వల్ల భయపడి ఆమెను బంధించాడు. కాని అతను ఆమెను ప్రేమించేవాడు కూడా. అతను తనను తాను శాపానికి బలిచేశాడు అని చెప్పాడు. భైరవ రఘు వద్ద ప్రత్యక్షమై, చిత్రాన్ని నాశనం చేయి, కాని జాగ్రత్తగా చేయి. ఆమె శక్తి బంధించకపోతే ఆమె నీ జీవితాన్ని నాశనం చేస్తుంది అని హెచ్చరించాడు. రఘు ఇప్పుడు ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాడు. రఘు ఒక భయంకరమైన నిజాన్ని తన కలల్లో చూశాడు. చిత్రలక్ష్మి మరియు భైరవ ఒకానొక సమయం ప్రేమలో ఉన్నారు. కాని రాజు తన భయంతో భైరవకు చిత్రలక్ష్మి నమ్మకద్రోహి అని నమ్మించాడు. ఈ అనుమానం భైరవను భయానికి గురిచేసింది. మరియు అతను చిత్రలక్ష్మిపై ఆగ్రహంతో నిలిచాడు. చిత్రలక్ష్మి తన మంత్రశక్తులతో తన కళలను సజీవం చేసి రాజభవనాన్ని భయంకరమైన రంగుల వలయంగా మార్చింది. భైరవ తన కళ్లలో కన్నీళ్లతో ఖడ్గాన్ని ఎత్తి ఆమె ఆత్మను చిత్రంలో బంధించాడు. అయితే ఆమె చివరి క్షణంలో అతనిపై శాపం పెట్టింది. మేల్కొన్న రఘు ఈ నిజం వల్ల సంభ్రమాశ్చర్యానికి గురయ్యాడు. చిత్రలక్ష్మి బాధితురాలా లేక భయంకరమైన శక్తి కావాలా? భైరవ నేరస్తుడా లేక రక్షకుడా? చిత్రంలోని మంత్రచిహ్నాలు గోడల మీద ప్రసరించాయి. ఇంట్లో ఓ భయంకరమైన వాతావరణం ఏర్పడింది.
రఘు తన సందేహాలకు సమాధానం కోసం ఆ చిత్రం కొనుగోలు చేసిన పాత గ్యాలరీకి వెళ్ళాడు. అక్కడ గ్యాలరీ యజమాని, ఇది నీకోసం కాదు. కాని ఇప్పుడు ఆలస్యమయ్యింది. ఆమె నిన్ను ఎంచుకుంది అని చెప్పాడు. ఆమె తన ప్రతీకారంతో ఈ చిత్రాన్ని శక్తివంతమైన సాధనంగా మార్చింది అని వివరణ ఇచ్చాడు. ఆ గ్యాలరీ మాయమైపోయింది. రఘు చేతిలో ఒక తావిజు కనిపించింది. దీనిమీద రహస్య చిహ్నాలు మెరిశాయి. ఇంటికి వచ్చి రఘు తావిజును పరిశీలించాడు. ఇది ఒక మూలమంత్రంతో నిండి ఉంది. భైరవ తన ముందు ప్రత్యక్షమై, ఈ తావిజుతోనే ఆమె శక్తిని నియంత్రించాలి. లేకపోతే ఆమె విముక్తి పొందితే ప్రపంచాన్ని నాశనం చేస్తుంది అని హెచ్చరించాడు. చిత్రలక్ష్మి తనపై జరిగిన మోసం గురించి చెబుతూ, నన్ను విడిపించు, నా ప్రతీకారం పూర్తి చేయాలి అని అభ్యర్థించింది. కాని భైరవ ఆమె ప్రపంచాన్ని నాశనం చేయాలనుకుంటోంది. ఆమెను నమ్మకూడదు అని మరింత జాగ్రత్తగా హెచ్చరించాడు. ఆ రాత్రి ఆ చిత్రం విపరీతంగా మారింది. ఆమె ముఖం మరింత భయంకరంగా మారి ఇంట్లో ప్రతి మూలలో భీకరతను ప్రసరించింది. రఘు కలలో ఆమెను మళ్లీ చూశాడు. ఆమె నన్ను విడిపించు అని అభ్యర్థించగా, భైరవ ఆమెను నిర్మూలించు, లేకపోతే నీ భవిష్యత్తు నాశనమవుతుంది అని హెచ్చరించాడు. రఘు గందరగోళంలో చిక్కుకున్నాడు. ఇల్లు చలించి గోడలు పగులుతున్నాయి. రెండు శక్తుల మధ్య రఘు తన జీవితాన్ని కాపాడటానికి ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సి వచ్చింది. ఇల్లు పగిలిపోనున్న పరిస్థితిలో రఘు సమయం తక్కువగా ఉంది. అతని చేతిలో తావిజు ప్రకాశిస్తోంది. చిత్రం ఆగ్రహంతో మెరుస్తోంది. గది నిండా భయంకర శబ్దాలు వినిపిస్తున్నాయి. నన్ను విడిపించు, చిత్రలక్ష్మి గట్టిగా అరిచింది. ఆమె ఆకారం భయంకరంగా మారి రాక్షస రూపం దాల్చింది. ఆమెను బంధించు, లేకపోతే ప్రపంచం దగ్ధమవుతుంది. భైరవ తన ఖడ్గాన్ని ఎత్తి గట్టిగా హెచ్చరించాడు. రఘు చెమట తుడుచుకుంటూ తావిజును పట్టుకుని చిత్రాన్ని చూస్తూ ఉన్నాడు. ఈ నిర్ణయం అతని జీవితానికే కాదు, ప్రపంచ భవిష్యత్తుకు కూడా కీలకంగా ఉంది. రఘు తన నిర్ణయంపై ఆలోచిస్తున్నప్పుడు ఇల్లు ఒక్కసారిగా మౌనంగా మారింది. వాతావరణం భయంకరంగా ఉన్నప్పటికీ కొద్దిసేపు శాంతి నెలకొంది. చిత్రలక్ష్మి మళ్లీ చిత్రంలోకి మాయమై రఘువైపు వ్యంగ్యమైన చిరునవ్వుతో కనిపించింది. భైరవ నీడ కూడా చీకటిలో మాయమైంది. రఘు గోడలపై ఉన్న చిహ్నాలు క్రమపద్ధతిలో మారుతూ మెరుస్తున్నాయని గమనించాడు. తావిజు మరింత ప్రకాశించగా, సమాధానం నీలోనే ఉంది అని ఆత్మీయ శబ్దాలు మళ్లీ వినిపించాయి.
తన దగ్గర ఉన్న పాత పుస్తకాన్ని తిరగేస్తూ రఘు కొత్త పదాలను చూసి ఆశ్చర్యపోయాడు. భైరవ నీ రక్షకుడు కాదు. అతను నన్ను బంధించి తన స్వార్థం కోసం నన్ను ఉపయోగించాడు. తావిజును ఉపయోగించి నిజాన్ని తెలుసుకో. రఘు తావిజును గట్టిగా పట్టుకున్నాడు. ఒక్కసారిగా గదిలో కాంతి విరజిమ్మి అతను ఒక వింత ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు. ఆ ప్రపంచంలో అతని ముందు తేలుతున్న నెమలి దృశ్యంలో భైరవ మరియు చిత్రలక్ష్మి జీవితానికి సంబంధించిన క్షణాలు ప్రత్యక్షమయ్యాయి. ఒక దృశ్యంలో చిత్రలక్ష్మి తన కళకు జీవం ఇస్తూ కన్నీళ్లతో చిత్రాన్ని సృష్టిస్తోంది. మరొక దృశ్యంలో భైరవరాజు ఆదేశాలతో ఆమెను శిక్షించడానికి సిద్ధమవుతున్నాడు. మరో దృశ్యంలో భైరవ ఆ శాపగ్రస్త చిత్రాన్ని తన స్వంత శక్తి కోసం ఉపయోగించేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఈ దృశ్యాలను చూసిన రఘు ఒక ముఖ్యమైన నిజాన్ని గ్రహించాడు. భైరవ కేవలం తన కర్తవ్యాన్ని నిర్వర్తించేవాడే కాదు, తన స్వార్థంతోనూ ప్రేరణ పొందినవాడు. చిత్రలక్ష్మి ప్రతీకారం కేవలం రాజుపై మాత్రమే కాదు, భైరవ పైన కూడా ఉంది. తావిజు వేడి మరింత పెరిగింది మరియు శబ్దాలు స్పష్టంగా వినిపించాయి. ఆమెను నమ్మకు. అతనిని నమ్మకు. నీ నిర్ణయం ప్రపంచానికి సంబంధించినది. తవిజు మూడు ఆప్షన్లను సూచించింది. చిత్రాన్ని నాశనం చేయడం, కానీ దాని ప్రభావం తీవ్రమైన ప్రమాదాలను తెస్తుంది. తవిజు శక్తితో ఒకరిని బంధించడం, మరొకరిని శాశ్వతంగా నాశనం చేయడం. తవిజు శక్తిని స్వీకరించి శాపాన్ని తన శరీరంలో బంధించడం. రఘు తన మనస్సులో పెద్ద నిర్ణయానికి సిద్ధమయ్యాడు. ఇల్లు చలిస్తూ భీకర శక్తి ఒత్తిడి తెచ్చినా అతని నిర్ణయం ప్రపంచ భవిష్యత్తును నిర్ణయించేది. ఇల్లు శాపం భారం తట్టుకోలేక చీకటిగా పగిలిపోతోంది. నీడలు ప్రాణంలా కదులుతున్నాయి. రఘు కళ్లకు కనిపిస్తూ అతన్ని భయపెడుతున్నాయి. గది గాలి ఘనీభవించి ప్రతి శ్వాస భారంగా మారింది. చిత్రలక్ష్మి వక్రీకృత రూపంలో చిత్రాన్ని విడిపించడానికి ప్రయత్నిస్తోంది. భైరవ తన ఖడ్గంతో నిలబడి శాపం భయంకరమైన రూపంలో మెరుస్తున్నప్పుడు ఆగిపోమన్నట్లుగా చూస్తున్నాడు. రఘు చేతిలో తావిజు వేడి పెరుగుతోంది. గడియారం వేగంగా నడుస్తోంది. అతను తన నిర్ణయాన్ని తీసుకోవాల్సిన సమయం చేరుకుంది. భైరవ గట్టిగా అన్నాడు, తావిజుతో ఆమెను బంధించు. ఇదే ఈ శాపాన్ని ఆపగల మార్గం. చిత్రలక్ష్మి వ్యంగ్యంగా నవ్వి, నన్ను బంధిస్తే నువ్వు అతని బానిస అవుతావు. కాని నన్ను విడిచిపెడితే నేను ఈ శాపాన్ని పూర్తిగా నాశనం చేస్తాను అని అరిచింది. శాపం భయంకరమైన స్వరంతో రఘు చెవిలో గుసగుసలాడింది, వీళ్లను నమ్మకు. నువ్వు నాకు శక్తివంతమైన వాహకం అవగలవు. నా శక్తిని స్వీకరించు, మనిద్దరం కలిసి అపార శక్తిని సాధిస్తాం.
గోడలు పగిలిపోతూ నేల చీలిపోతుండగా రఘు తావిజును గట్టిగా పట్టుకున్నాడు. చిత్రలక్ష్మి లేదా భైరవ వైపు చూడకుండా తన ఛాతీపై తావిజును ఉంచాడు. ఈ శాపాన్ని ఆపగల శక్తి ఎవరికీ లేకపోతే నేను చేస్తాను అని ధైర్యంగా అన్నాడు. తావిజు ప్రకాశంగా వెలిగింది. దాని శక్తి రఘు శరీరంలోకి ప్రవహించింది. భైరవ భయంతో, నువ్వు ఏం చేస్తున్నావో అర్థం కాదు అని అరిచాడు. చిత్రలక్ష్మి, ఇది అందరినీ నాశనం చేస్తుంది అంటూ అరిచింది. కాని రఘు ఎవరి మాటను పట్టించుకోలేదు. తావిజు వేడి తన శరీరాన్ని కాలుస్తున్నా రఘు శాపాన్ని తనలో బంధించాడు. ఇల్లు కూలిపోయింది. గోడలపై ఉన్న అన్ని చిహ్నాలు పూర్తిగా నశించాయి. ఇల్లు కూలిన తరువాత రఘు శూన్య ప్రాంతంలో మేల్కొన్నాడు. ఆకాశం మసకబారగా ఉండగా శాపం పొగలా అతని చుట్టూ తేలింది. అతని శరీరంలో ఓ కొత్త శక్తి ప్రవహిస్తున్నట్లు అనిపించింది. దూరంలో చిత్రలక్ష్మి మరియు భైరవ కనిపించారు. చిత్రలక్ష్మి భయంకరమైన కళ్లతో నిలబడగా భైరవ తన ఖడ్గాన్ని పట్టుకుని చూస్తున్నాడు. చిత్రలక్ష్మి, నువ్వు శాపాన్ని తీసుకున్నావు. ఇప్పుడు దీని బాధ నీదే. నీకు అర్థమవుతుందా అని అడిగింది. భైరవ, శాపం నీ శక్తిని కోరుతూ నిన్ను నాశనం చేస్తుంది. నువ్వు నాకు సహాయం చేయాలి అని అన్నాడు. రఘు అసహనంగా ఉన్నాడు. కాని అతనికి ఒక విషయం స్పష్టంగా ఉంది, ఇది ఇంకా ముగియలేదు. రఘు గట్టిగా అన్నాడు, ఈ శాపం ఇక్కడితో ఆగిపోవాలి. ఇక హాని జరగదు. నేను దీన్ని నియంత్రిస్తాను. చిత్రలక్ష్మి చిరునవ్వుతో మాయమైంది. భైరవ కూడా నీడలో కలిసిపోయాడు. ఇప్పటికీ రఘు శాపంతోనే జీవించాలి. తావిజు అతని ఛాతీపై మెరిసిపోతూ ఆ శక్తి ఇప్పుడు అతనిదేనని గుర్తుచేస్తోంది. కొన్ని నెలల తరువాత రఘు ఇంటి శిథిలాలు అడవితో కప్పబడి ఉన్నాయి. చీకటి రాత్రుల్లో అక్కడ మిస్టరీ శబ్దాలు వినిపిస్తున్నాయని, ఒక వ్యక్తి నీడ కనిపిస్తుందని గ్రామస్తులు చెబుతున్నారు. అటు దూరంగా ఒక గ్యాలరీలో కొత్త చిత్రం కనిపించింది. ఒక వ్యక్తి రెండు శక్తుల మధ్య నిలబడి భయంకరంగా చూస్తున్నట్లు భయంకరమైన చిత్రం.